మిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు నీతి శ్లోక రత్నావళి 91వ శ్లోకంలో ఉన్నాం. రత్నాలన్నీ ఒకచోటకి, రాళ్ళన్నీ ఒకచోటకి చేరతాయి అని చెబుతూ ఉంటారు మన పెద్దవాళ్ళు. బుద్ధిమంతులు అయిన వాడు బుద్ధిమంతుడి దగ్గరికే వెళతాడు, బుద్ధిహీనుడు బుద్ధిహీనుడినే చేరుకుంటూ ఉంటాడు. పంది బురద మెచ్చుగాని పన్నీరు మెచ్చునా అన్నాడు శతకకర్త. గుణిని గుణజ్ఞో రమతే నా గుణశీలస్య గుణిని పరితోషః అలిరేతి వనాత్ కమలం నతు భేకస్త్వేకవాసోపి. గుణిని గుణవంతుని యందు గుణజ్ఞ మంచి చెడులు తెలిసినటువంటి తెలివైన వాడు రమతే ఇష్టము కలవాడవుతూ ఉంటాడు. ఒక గుణవంతుణ్ణి మరొక గుణజ్ఞుడైనటువంటి వ్యక్తి మాత్రమే ఇష్టపడతాడు. గుణిని గుణవంతుని యందు అగుణశీలస్య గుణము లేనివానికి పరితోష సంతోషము న విద్యతే ఉండదు. గుణహీనుడు గుణవంతుడిని చూస్తానికి అభిమానాన్ని చూపించడానికి ఇష్టపడడు. ఏ విధానంగా అంటే అలిహి తుమ్మెద వనాత్ వనము దగ్గర నుండి బయలుదేరి కమలమును గూర్చి ఏతి పోవును. అలిరేతి వనాత్ కమలం తుమ్మెద అడవి నుంచి వనంలో నుంచి బయలుదేరి తామర పువ్వు ఎక్కడ ఉందా అని వెతుక్కుంటూ తామర పువ్వు దగ్గరికి వెళుతుంది. తు కానీ బేకహ అపి కప్ప ఉన్నది ఏకవాసోపి ఒక్కచోటే ఉన్నను కూడా ఆ కమలం కోసం నయేతి వెళ్ళదు కదా అన్నాడు. తుమ్మెద కమలం ఎక్కడ ఉందా అని వెతుక్కుంటూ వెళుతుంది కమలం దగ్గరికి, బుద్ధిమంతుడు బుద్ధిమంతుణ్ణి వెతుక్కున్నట్టుగా. కానీ కప్ప కమలం పక్కనే ఉంటుంది, కానీ ఆ కమలం దగ్గరికి చేరదు. కారణం అగుణ గుణవంతో నయాతి, ఆ గుణము లేనటువంటి వాడు గుణవంతుణ్ణి చేరడు కదా అంటున్నాడు నీతి శ్లోక రత్నావళికర్త. గుణవంతులను చూస్తే గుణవంతులకు సంతోషం కలుగును, కానీ దుర్మార్గులకు కలుగదు. తుమ్మెద వనము నుంచి కమలాన్ని వెతుక్కుంటూ పోతుంది, కానీ ప్రక్కనే ఉన్నటువంటి కమలము చెంతనే ఉన్న కప్ప మాత్రం కమలం దగ్గరికి వెళ్ళదు కదా అని సారాంశం. స్వస్తి.